Uttar Pradesh handloom cotton. Okay,
Cost Uttar Pradesh का 250 है।
250 ओनली 250।
ओ
स्टार्टिंग है मैम। ब्लैक ये वाला देना आपको।
नाम क्या है छोटू तेरा?
मोहम्मद तारीख,
मोहम्मद तारिक। किधर से आया?
यूपी मेरठ।
यूपी से आया।
हाँ,
अच्छा।
Hi friends, welcome to my small garden. ముందుగా మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే అందుతుంది. ఈరోజు అయితే మనం తిరుపతిలో జరుగుతున్న చేనేత కార్మికుల ఎగ్జిబిషన్కి అయితే వచ్చామండి. ఇది వచ్చేసి ఇస్కాన్ టెంపుల్ పక్కనే ఉన్న గ్రౌండ్లో జరుగుతుంది. సో ఇక్కడైతే నేను చూపిస్తున్నవి మట్టితో తయారు చేసిన పాట్స్, ఇంకా అలాగే బొమ్మలు ఇలాంటివన్నీ అండి. చాలా అయితే బాగున్నాయి, చూడ్డానికి ముచ్చటగా ఉన్నాయి. బుద్ధుడు ఇంకా అలాగే మనం ఇంకా లోపలికైతే ఎంటర్ అయ్యామంటే స్టార్టింగ్లోనే మనకి ఇక్కడ వచ్చేసి డ్రెస్ సెక్షన్స్ అయితే కనిపిస్తుంది. సో ఇక్కడ అయితే కనుక రీజనబుల్గానే ప్రైజెస్ ఉన్నాయి. సో అలాగే క్లాత్ కూడా చాలా బాగుంది ఇక్కడ. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా అయితే ఇక్కడ బోర్డులు అని చెప్పుకోవడానికి చాలా ఉన్నాయి. చాలా బ్యాంగిల్స్, ఇంకా ఇయర్ రింగ్స్, ఇలా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇంకా బోల్డ్ అన్నీ కూడా ఇవి వచ్చేసి మగపిల్లలకు సంబంధించినవి. ఇది వచ్చేసి ప్యాకెట్ వచ్చేసి 20 రూపీస్ అంట. మనకి స్వీట్స్ ఇలా స్నాక్స్ ఉంటాయి కదా, అలాంటివి అనమాట. ఇది వచ్చేసి గుంటూరు వారి పచ్చళ్ళు ఫ్రెండ్స్, చాలా అమోఘంగా ఉన్నాయి. వీళ్ళ దగ్గర ఇంకొక స్పెషాలిటీ ఏమంటే వెజ్ నాన్ వెజ్కు సంబంధించిన మంచూరియాస్, చికెన్ పకోడాస్కి ఇలా సంబంధించిన పౌడర్స్ అయితే సేల్ చేస్తున్నారు వీళ్ళు, రెడీమేడ్గా హోమ్ మేడ్ తయారు చేసేసి. సో ఆ ప్యాకెట్ వచ్చేసి 60 రూపీస్ మాత్రమే. సో నేనైతే టేస్ట్ కూడా చేశాను, చాలా బాగుంది. ఇంకా కొన్ని అయితే ఇక్కడ బయట తగిలించడం అయితే జరుగుతుంది. అలాగే ఇంకా మనకి దివాన్ కాట్కు సంబంధించి బెడ్షీట్స్ అయినా ఇలా ఏవైనా సరే చాలా బాగున్నాయి అన్నమాట. ప్రతిదీ చాలా బాగుంది ఫ్రెండ్స్. అయితే కనుక నేనైతే చేత్తో మరి ముట్టుకొని మరి చూస్తున్నాను వీటిని, బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి వీళ్ళు 300 చెప్పారనమాట. చాలా బాగుంది, చాలా మందంగా కాటన్, ప్యూర్ కాటన్లో ఉంది. ఇవైతే కనుక ఓనీస్ కూడా చాలా లాంగ్గా బాగున్నాయి. ఇవి చిన్నపిల్లల ఫ్రాక్స్ అన్నమాట, ఇవి కూడా బాగానే ఉన్నాయి. ఇంకా వచ్చి ఇక్కడ వచ్చేసి డ్రెస్సెస్.
టాప్స్ ఎంత బ్రదర్? ఎంత?
350.
తెలుగు, హిందీ?
Hindi.
Hindi. कुछ भी मांगो 350 starting, ending cost, last cost 800।
Starting 350. नहीं, 850 है, 800, 650।
और ये वाला है तो
650 का।
650 का है। ओके, स्टार्टिंग 350 से।
ఇలా అయితే కొందరిది వారి వారి మాటల్లోనైతే తెలుసుకోవడం జరుగుతుంది. ఈ బుడ్డోడి దగ్గర వచ్చేసి 10-20 రూపీస్ ఐటమ్స్ మాత్రమే ఉన్నాయి. వాటర్ బబుల్స్ ఉన్నాయండి బాబాయ్, భలే భలే డిజైన్స్ ఉన్నాయి ఈ పుట్టోడి దగ్గర, చాలా బాగున్నాయి. అయితే కనుక బీహార్ నుంచి వచ్చాడంట చిన్నోడు. చూడండి ఎంత ఓపిక్గా ఎంత దూరం నుంచి వచ్చి అయితే సేల్స్ చేస్తున్నారు. సో ఇలాంటి వాళ్ళకి మనం వీలైనంత వరకు మన చేతనంత వరకు కొందాం.
के लिए मैडम
कितना से स्टार्टिंग है?
200 से स्टार्ट है मैडम और 250 स्टार्टिंग है।
400 से स्टार्ट। ओके,
हरियाणा का है, दिल्ली का है और मेरठ का है, लखनऊ का है, सब जगह का है मैडम।
सबका।
ये आएगा 1200, ये आएगा 700 मैडम।
1200।
क्वालिटी नंबर 1 है मैडम।
ఓకే.
సో ఇలా అయితే కనుక నేను ప్రతి ఒక్కరిని అడిగి కూడా అయితే తెలుసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. సో కావాల్సిన వాళ్ళు జెంట్స్కైనా లేడీస్కైనా పిల్లలకైనా ఇక్కడైతే కనుక చాలా బాగున్నాయి బట్టలు అయితే, నేనైతే చూశాను. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా వచ్చేసి మనకి ఇక్కడ డ్రై మనకి అంటాం కదా ఉసిరికాయలు, ఇలాగా డ్రై చేసి ఉప్పు పోసి ఊరవేసినటివి. సో ఇవి కూడా మనకి చాలా వరకు అయితే అవైలబుల్ ఉన్నాయి. టూటీ ఫ్రూటీస్ ఇంకా చాలా చాలా స్నాక్స్ ఐటమ్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. వీళ్ళు వచ్చేసి 50 గ్రామ్స్ వచ్చేసి 80 రూపీస్ ఎంతో చెప్పారన్నమాట. సో ఇతను మాట్లాడడానికి అయితే కొంచెం ఇబ్బంది పడుతున్నాడు, అయినా సరే కొంచెం కొంచెం అయితే సమాధానం చెప్పాడు అడిగిన వాటికి. ఎందుకంటే నేను ఆఫ్టర్నూన్ సెక్షన్లో వెళ్ళాను అనమాట, 2-2:30కి అలా వెళ్ళాను. సో మా ఆ టైంలో అయితే కొంచెం బిజినెస్ డల్గానే ఉందని అనుకో.
కరివేపాకు కూరలు బాగుంటాయి. మా టేస్ట్ చూడరా, వడియాలు బాగుంటాయి,
ఇక్కడ లోకలేనా?
తినాలండి.
తెనాలి నుంచి వచ్చారా? ఓకే.
కొర్రలి రాగి టేస్ట్ చూడండి, 100 4 రకాలు సెట్ ఇస్తున్నాను, బాగుంటాయి.
కొర అంటే ఇవి ఏంచాలనా వేయించినట్టువేనా?
నేను వేయించి చూపిస్తున్నాను. అది కరివేపాకు కూరలు తినండి.
ఓకే ఓకే.
ఇది కూడా చూడండి, ఇది కూడా పండుమిర్చి కూరలు అండి. మేము ఇంట్లో ప్రత్యేకంగా చేసుకొస్తామండి, హోమ్ మేడ్ ఐటము. మేము కొర్రలతో చేస్తాము, రాగులతో చేస్తాము. వీటిని శుభ్రంగా కొర్రపిండి తీసుకొచ్చి శుభ్రంగా ఉడకేసి శుభ్రంగా దాంట్లో పండుమిర్చి అనే ఐటమ్ కలిపేసి వేస్తాం. అట్లాగే రాగి పిండి తీసుకొచ్చి దాన్ని ఉడకేసి చేస్తాం. కరివేపాకు ప్లస్ కొర్రలను కరివేపాకు మిల్లెట్స్ అనమాట, వాటిని కలిపి ఆ మిల్లెట్స్ కలిపేసి మొత్తం ఏర్పాటు చేస్తాం. కాబట్టి ఇవి మేము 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 బతకటం కాదు, కానీ మేము మా దగ్గరికి 7-8 మంది కూడా బ్రతికిస్తున్నాం. మేము తెనాలండి, తెనాలి మల్లిపాడు నుంచి వచ్చాము.
మీరు ఎక్కడి నుంచి వచ్చానన్నారు ఇంకోసారి చెప్పండి. తెనాలి నుంచి వచ్చారు. మళ్ళీ
మేము ఇంట్లో ప్రత్యేకించి item home made item,
home made food, home made food best organic food.
organic food. ఒక ప్యాకెట్ సింగిల్ అయితే 30 రూపాయలు అండి, 100కైతే 4 రకాల సెట్ ఇస్తున్నామండి.
ఓకే
ఇది చిన్న చిన్న పిల్లలకి మంచిది, పెద్ద ముసలోడికి కూడా, అంటే బీపీ షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఇది మంచి ఐటమ్ అనమాట.
okay.
Organic మంచి ఐటమ్, 100 4 రకాలు తీసుకెళ్ళండి, పిల్లలకి మంచి ఐటమ్.
టవల్స్, లుంగీలు, బెడ్షీట్లు, దుప్పట్లు.
ఎంత టవల్? ఎంత?
100 rupees madam, big size.
100. Okay.
లుంగీలు 100 రూపాయలు. బెడ్షీట్లు ఉన్నాయి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ప్రొద్దుటూరు మేడం, కడప డిస్టిక్.
మాది.
మొత్తం హ్యాండ్లూమ్స్ ఐటము.
ఓకే.
టవల్స్, లుంగీలు, బెడ్షీట్లు, దుప్పట్లు ఉన్నాయి అన్ని సైజులు.
బెడ్షీట్స్ కాస్ట్?
బెడ్షీట్లు వచ్చేసి 250 నుంచి ఉంది మేడం.
250 నుంచి.
సింగిల్ బెడ్షీట్ 250, 300, 350 అలా వస్తుంది. పిల్లో కవర్స్ అయితే 450, 550, 650 అట్లా వస్తుంది. కప్పుకునే దుప్పట్లు 200 నుంచి 600 వరకు ఉంటాయి.
200 స్టార్టింగ్ ప్రైస్ 200, 600 వరకు.
200 నుంచి 600 వరకు వెరైటీ ఉంటుంది.
ఓకే.
కర్చీప్స్ 100కు 4, హ్యాండ్లూమ్ ఐటమ్, ప్యూర్ కాటన్ వస్తుంది. సైజు కూడా బాగా బిగ్ సైజ్ వస్తుంది.
Hand kerchiefs.
Hand kerchiefs pure cotton, తేమ కూడా బాగా పీలుస్తాయి.
ఓకే.
100కు 4 వస్తుంది.
మీ పేరు?
బ్రహ్మం మేడం, వీరబ్రహ్మం.
మరి రాజస్థాన్ పిల్లోడైతే ఒక చిన్నోడు కూర్చో ఉన్నాడు. మరి పిల్లోని అడిగితే గనక ఇక్కడ మన దగ్గర 10 రూపీస్ నుంచి ఉన్నాయి మేడం, 300 వరకు ఉన్నాయి, అన్ని ఐటమ్స్ కూడా ఉన్నాయి అని చెప్పాడు. సో ఇంటికి కావాల్సిన ప్రతి ఒక్కటి కూడా మనకి ఇక్కడ తక్కువ రేట్లోనే అయితే దొరుకుతున్నాయి. మీరు ఈ అవకాశాన్ని అయితే ప్రతి ఒక్కరైతే ఉపయోగించుకుంటారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి ఇది అందులో చేనేత కార్మికులు అంటే మన వంతు సహాయంగా మనం కూడా ఎంతో కొంత ఏదో ఒకటి తీసుకొని వీళ్ళకి మన వంతు సహాయాన్ని అయితే మనం ఇవ్వాలి. మనము ఎందుకంటే మనమేం ఫ్రీగా తెచ్చుకోమని కాదు, మనం ఏదో ఒకటి వాళ్ళ దగ్గర ఒక చిన్న వస్తువు కొనుక్కుంటే మనం ఇచ్చే ఆ 10 రూపాయలు వాళ్ళకి బిజినెస్ జరిగి అయితే బాగుంటుంది కదా. అది ఆ ఉద్దేశంతోనే నేనైతే చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి బ్యాంగిల్స్ వచ్చేసి 100 రూపీస్ చెప్పాడు. బ్యాంగిల్స్ కలెక్షన్స్ చాలా బాగుంది. ఇంకా అలాగే ఈ చిన్నోడి దగ్గర కూడా చాలా బాగున్నాయి. చిన్నోడు కూడా యూపీ నుంచి వచ్చాడంట. ఇక్కడ చూడండి హ్యాంగింగ్స్ అయితే కనుక ఎక్సలెంట్గా ఉన్నాయి, చాలా మోడల్స్. హ్యాంగింగ్ లవర్స్కి అయితే కనుక బాగా మోడల్స్ పెట్టుకున్న వాళ్ళకి ఇవి చాలా అంటే చాలా నచ్చుతాయి. సూపర్ కలెక్షన్ ఉంది. 30 రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ చెప్పాడు.
ఇంకా లోపల పెట్టాలి నాకు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు సార్?
తిరుపతి
తిరుపతి. ఓకే. ఎక్కడ తిరుపతిలో?
శివజ్యోతి నగర్.
శివజ్యోతి.
కానీ ఇప్పుడు 7 సంవత్సరాలు చేస్తున్నాను, కానీ ఇక్కడ మన ఇదే ఫస్ట్ టైం.
పెట్టడం
అంతా ఓన్లీ కాకినాడ, విజయవాడ అక్కడే చేస్తాం.
ఎక్కువ. సార్ మీ షాప్ అడ్రస్ చెప్పండి.
ఇస్తాం. శివజ్యోతి నగరం
శివజ్యోతి నగర్లో 7 సంవత్సరాలుగా చేస్తున్నారు మీరు. అంటే 7 సంవత్సరాలుగా ఇలా వస్తున్నారా? షాపు
షాపులే, ఓన్లీ ఎగ్జిబిషను. 7 సంవత్సరాలుగా కాకినాడ చేస్తున్నా.
ఎగ్జిబిషన్స్ కాకినాడ చేస్తున్నారు. ఇది ఫస్ట్ తిరుపతిలో ఫస్ట్ టైం.
ఇప్పుడు ఫస్ట్ టైం తిరుపతిలో. ఇంకా పండగ పిల్లకాయలు వస్తారు కదా, చూద్దాము.
మీ పేరు?
నా పేరు చంద్ర, లీలా హ్యాండీక్రాఫ్ట్స్.
రేట్లు ఎక్కడి నుంచి ఉంటాయి స్టార్టింగ్?
నా దగ్గర 250 నుంచి 5,000 దాకా ఉంటాయి.
5,000 దాకా
సరే, ఇప్పుడు ప్రస్తుతానికి 2,200 దాకా ఉంది.
ఉంది.
5-6 వేలు దాకా ఉంటుంది స్టార్టింగ్.
స్టార్టింగ్ అయితే 250 నుంచి.
250 స్టార్టింగ్. స్టార్టింగ్ అంటే 20 రూపాయల నుంచి స్టార్టింగ్ అనుకో. కర్చీపులు అవి. శారీస్ 250 నుంచి, శారీస్ 250 స్టార్టింగ్.
శారీసే నేను అడిగింది. ఓకే.
ఆ నుంచి 5,000 దాకా ఉంటుంది.
ఇంకా అయితే కనుక ఇక్కడ డ్రెస్సెస్ కూడా చాలా బాగున్నాయి. సో ఇవైతే కనుక పార్టీ వేర్ అన్నమాట. చాలా ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి. చూడంగానే ప్రతి ఒక్కరికైతే ఇలా నచ్చేస్తున్నాయి.
మీరు ఎక్కడి నుంచి వచ్చినారు సార్?
भागलपुरी हैंडलूम, बिहार।
किधर से आया? बिहार से आया। कितना प्राइस है स्टार्टिंग आपके पास?
1250 से मैडम।
1250 से।
हाँ, 3500 तक।
इसका नाम क्या है?
ये ऑर्गेंजा दुपट्टा, चुन्नी।
ओके। ये साड़ी से क्या?
हाँ, ये सब साड़ी बाटिक प्रिंट में, बाटिक में, मधुबनी में 1800 मैडम।
ये कॉस्ट 1800। ओके। आपके नाम क्या है సార్?
निराले।
ఎక్కడి నుంచి వచ్చినారు పెద్దాయన?
పలమనేరు మేడం.
పలమనేరు నుంచి వచ్చినారా? మీ పేరు?
గంగులప్ప.
గంగప్ప. మీరు
ఏం మేడం, నా పోటీ ఏం మేడం?
వీడియో చేస్తున్నా, యూట్యూబ్లో పెడతా. మీ బొమ్మలు, మీ వ్యాపారం అంతా.
పెట్టు మేడం.
ఎన్నేళ్ళగా చేస్తూ ఉన్నారు?
20 ఏళ్ళగా చేస్తాను మేడం.
ఇక్కడికి తిరుపతికి ప్రతి సంవత్సరం వస్తారా?
రాము.
రారా?
ఎవరన్నా వీళ్ళు ఎగ్జిబిషన్ పెడితే వస్తాం మేడం.
అదే ఎగ్జిబిషన్కే.
వస్తాం మేడం.
అదే ఎగ్జిబిషన్ ఎప్పుడు పెట్టినా వస్తారు.
వస్తాను మేడం.